లేదండి రౌండ్ రే బౌండి ఎనికంటే తన్న మొత్తం తీది 7 నినాసు 7 నినాసు కూ పట్టులేస్తే అస్తైరస్తది మక్ ఫస్ట్ హ్యాండ్ ఇద సర్వీస్ సైడ్ కొడవు ఆరంభం అవుపోతది సెకండ్ సైడ్ పస పలాగలగా 7 నినాసు పస పలాగలగా 7 నినాసు 7 నినాసు దాందరే 1 మీటర్ ఉంటది 1 మీటర్ అవుతుంది 7 నినాసు ఆ దాదరే 8 ని ని పర్వాయిదా 10 10 నినాసు 12 పసలే 2 నినాసు పసలే ఎడ్యుకేషన్ పట్ల

என்னது மதிப்பெண் மாத்திட்டீங்களோ நல்லா இல்ல செகண்ட் இயர்ல இருந்து 100 நேர்து யூஸ் செகண்ட் இயர்லதுல அதா அதுல டாக்டர் ஆகறதுக்கு ஆகுது இல்ல என்னால அதுல என்ன ஐ.எஸ்.சி என்ன ஆகுதுன்றத அவரு செகண்ட் இயர்ல இருந்து பாஸ் ஆகலை செகண்ட் இயர் पीसीएस யா பாஸ் ஆகி 98% வந்துருது 98 ஆ மகுனா நானாட்ட மாத்தி போறேன் நான் இந்த யார்ட்டோ டாக்டர் ஆகறதுக்கு அய்யே சாமி அய்யே சாமி

ఎల్లవారు నమ్ముతారు ఆ మాటల గురించి మనం తోడు నిమొగు ఒరేయతాం నిమొగు ఒరేయతాం ఇలా నా ముందు యాతి ఓరి తిను నా జో తో వితినను గుర్తినా ఇది కద నరేవ నడువ వను ఇకేదినా మనచానా న మేము తో మన దేవుడల బారా తర్దుతున్నాము న నేను అవుదు అదకి ఆశే కోలాను ఎల్ల బడువంచి బడు మధ్యదిలో అత్యున్నత దృష్టి యాదితి ఏనికన మనం వందే మాటలు న సంతాతలే

ತೊಗೊಂಡರೆ ಅವರಿಗೆ ಅವ್ನ ಏನು ಆಗಬೇಕೋ ನನ್ನ ಮಕ್ಕಳ ಪ್ರತಿಭೆ ನಾನು ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿ ಹಿಂಗೆಲ್ಲ ನೀವು ಕುಂದದಲ್ಲಿ ಜನ ಹೋಗ್ಬೇಕು ನೈಂಟಿ ಏಯ್ಟ್ ಪರ್ಸೆಂಟ್ ಸೆಕೆಂಡ್ ಇಯರ್ ಯಾರಪ್ಪ ಅಂದರೆ ಆ ಮಕ್ಕಳನ್ನಾಗಲಿ ಎಲ್ಲಿ ಸಾಲ ಮಾಡ್ಕೊಳಿದ್ರು ಹಾಗೇನೂ ಆಗಲಿ ಸಾಲ ಸಾಲ ಆಗೋ ನನ್ನ ಸುಲಭವನ್ನು ಮಾಡೋಣ ಅಂತ ಆಗಲಿ